హాయ్ అండి, నేను మీ సంధ్యాని. ఈరోజు అయితే చాలా చాలా స్పెషల్ ఐటమ్ అయితే చేశాను అనమాట. పిల్లలు అయినా పెద్దవాళ్ళు అయినా ఎంతో ఇష్టంగా తింటారు. ఇది చాలా సింపుల్గా ఈజీగా కూడా చేసుకోవచ్చు, మసాలాలు ఏమీ లేకుండా. ఇంకా మన లంచ్ బాక్స్లో కూడా చాలా ఈజీ మెథడ్లో ఈ ఎగ్ రైస్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఈరోజు నా డైలీ రొటీన్ బ్లాగ్ ఎలా ఉండబోతుంది ఏంటంటే ఈ వ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా లక్షవారం కాబట్టి నిన్న వినాయక చవితి వినాయక చవితికి బ్యాక్గ్రౌండ్ బోల్డ్ అండ్ డెకరేషన్ అయితే ఐటమ్స్ అన్నీ పెట్టాను కదా, అవన్నీ క్లీన్ చేసేసి అవన్నీ అక్కడ అంటే నిన్న ఒక బొమ్మ వరకే పంపించే పంపించేసాను, మిగతావన్నీ ఉండిపోయాయి అనమాట. లైటింగ్ సెట్ ఇదంతా కూడా అంతా తీయడానికి చాలా టైం అయితే పట్టింది. అవన్నీ క్లీన్ చేసేసి దేవుడి సామాన్లు తోమేసి ఇంకా పూజ అయితే చేసేసుకున్నాను. రెగ్యులర్గా ప్రతి లక్షవారం ఎలా పూజ చేసుకుంటానో అలాగే చేసుకుంటున్నాను. అంటే బ్యాక్గ్రౌండ్ లైటింగ్ సెట్ అనేది మా అమ్మలు గృహప్రవేశం అప్పుడు తీసుకున్నాను, అది చాలా పెద్దది. ఇంక మా అమ్మలు ఏమన్నా నాన్న ఏమన్నారంటే ఇంక మాకెందుకు ఇది ఎవరు పెడతారు అని అంటే నేను మళ్ళీ రిటర్న్ తీసుకొచ్చాను. ఇంకా ఎప్పుడైనా నాకు ఇలాంటి వరలక్ష్మి వ్రతం కానీ వినాయక చవితికి కానీ పెద్ద పెద్ద పూజలు ఏమైనా ఉంటే అంటే పెట్టుకోవడానికి బాగుంటుంది కదా అని తీసుకొచ్చాను. అది ఏంటి తీయడం ఒక ఎత్తు, అది ఎక్కడిదక్కడ పెట్టడం ఒక ఎత్తు అనమాట. ఎందుకంటే అది రౌండ్గా చుట్టేసి ఎక్కడిదక్కడ సెట్ చేయలేదంటే చిక్కులు చిక్కులు అయిపోతుంది. అందుకని నేను ఒకటి ఓపెన్ చేస్తూ ఉంటే పాప అలా చుడుతూ ఉంటే అది సెట్ అవుతుంది, లేకపోతే చిక్కులు అయిపోయి ఆ చిన్న చిన్న లైట్స్ అనేది ఊడిపోతున్నాయి అనమాట. అందుకని ఇంకా దీపం అయిపోయిన తర్వాత వేడి నీళ్ళు ఒక పక్క పిల్లలకి పెట్టాను. వేడి నీళ్ళు అయిపోయిన తర్వాత నేను నైట్ అయితే అన్నం అయితే ఉండిపోయింది. ఆ అన్నం మళ్ళీ తాలింపు పెట్టి ఇచ్చి అమ్మ తినేస్తామంటే వాళ్ళకి అన్నం పలుకులేసి తాలింపు పెట్టి ఇచ్చేసాను. ఇంకా టీలు అయ్యాయి అనమాట. ఇంకా పిల్లల లంచ్ బాక్స్లోకి చెప్పాను కదా ఒక మంచి వెరైటీ చేస్తున్నానని, అది ఏంటి అంటే ఎగ్ రైస్ అనమాట. సింపుల్ మెథడ్లో ఈజీగా ఎలా చేసుకోవచ్చు అనేది వ్లాగ్లో ఫస్ట్ షేర్ చేస్తాను. ఫస్ట్ అయితే ఒక కళాయిలోకి కొంచెం ఆయిల్ వేసుకొని ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసేసుకొని శుభ్రంగా ఎగ్స్ అనేది అందులో కొట్టేసి ఒక్కసారి రెండుసార్లు కలపండి అంతే, ఇంకెక్కువగా కలపనవసరం లేదు. కలిపేసి మూత పెట్టి అలా వదిలేసారంటే ఆ ఎగ్ అనేది బాయిల్ అయ్యి పెద్దదిగా అవుతుంది అనమాట. అలా అంటే ఆయిల్ అలా ఫ్రై అయ్యి కొంచెం పెద్దదిగా అవుతుంది అంతే, తీసి పక్కన పెట్టేసుకోండి. అదే కళాయిలోకి నేనైతే క్లీన్ చేయలేదండి, ఎందుకంటే ఇంకా ఆ ఎగ్ అనేది చిన్న చిన్నది ఉండిపోయింది అనమాట. మీకు ఇలా అంటకుండా కళాయికి చూసారు నా కళాయికి అంటింది, అలా అంటకుండా రావాలంటే ఎక్కువ ఆయిల్ వేసుకోవచ్చు. నేనైతే తక్కువ వేసాను కాబట్టి అంటింది, కానీ రాను రాను అదంతా కలుపుతూ ఉంటే రైస్ అంతా వేసేటప్పుడు వచ్చేస్తుంది అనమాట, ఏమో ప్రాబ్లం అవ్వదు, అలా అని మాడిపోదు. ఇదంతా మనం ఆయిల్ వేస్తాం కాబట్టి ఆటోమేటిక్గా ఫ్రై అయ్యి అది బయటకు వస్తుంది. లేదు నాకు ఇలా నచ్చట్లేదు అంటే ఎక్కువగా ఆయిల్ వేసి ఫ్రై చేసుకోండి, ఎగ్ అనేది అలా కళాయికి అంటకుండా ఉంటుంది అనమాట. సెపరేట్గా అయిపోతుంది, మనం ఫ్రై చేయగానే సెపరేట్గా తీసేసుకోవచ్చు. ఎగ్ అనేది కొంచెం బాయిల్ అవ్వగానే, అంటే మరీ ఎక్కువగా ఫ్రై చేయకూడదు, కొంచెం అలా వేయగానే మూత పెట్టగానే ఫ్లఫీగా వస్తుంది కదా, తీసి పక్కన పెట్టేసుకోండి. అదే కళాయిలోకి కొంచెం ఆయిల్ వేసుకొని క్యారెట్ ముక్కలు, పెద్ద పెద్ద ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి మీరు తినే బట్టి, నేను పిల్లలకి చేస్తున్నాను కాబట్టి తక్కువగా కారం వేసాను. ఒకవేళ మీరు తింటానంటే ఎక్కువ కారం వేసుకోండి. కొంచెం కరివేపాకు ఫ్లేవర్కి బాగుంటుంది అనమాట. మనం ఫ్రైడ్ రైస్ ఏవి చేసినా కూడా కొంచెం కరివేపాకు వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. ఆనియన్స్ కూడా పెద్ద పెద్ద వేసుకోండి. ఈ ఎగ్ రైస్ ఎలా చేస్తానంటే ఎక్కువ అంటే గ్యాస్ అనేది హైలో పెట్టే చేసుకోవాలి. మనకి మరీ లోలో పెట్టినా మీడియంలో పెట్టినా ఆ ఫ్లేవర్ మనకి రెస్టారెంట్ స్టైల్ రాదనమాట. కొంచెం హైలో పెట్టుకొని ఆయిల్ వేసుకొని అంటే ఎక్కువగా కలుపుతూ ఉండాలి. అది ఎలా అంటే మనం కలుపుతూ ఉంటేనే అది బాగా ఫ్రై అవుతుంది అనమాట. ఫ్రై అయ్యి కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా మనం హైలో పెట్టడం వల్ల ఫాస్ట్గా ఉంటుంది కదా, అది చిన్న స్మోకీ ఫ్లేవర్ అనేది వస్తుంది, చాలా బాగుంటుంది ఎగ్ రైస్కి. సింపుల్గా చేసుకోవచ్చు అండి. చాలామంది ఎగ్ రైస్కి నేను కూడా ఇదివరకు వేసేదాన్ని, ఏంటి సోయా సాస్ అని, వెనిగర్ అని, మళ్ళీ చిల్లీ సాస్ అని ఏవేవో వేసేదాన్ని, అలాగే టేస్టింగ్ సాల్ట్ అని. ఇప్పుడు అవి ఏమి వేయట్లేదు, అవి హెల్త్కి కూడా అంత మంచిది కాదంట. ఇంక లేనిపోని రోగాలు మనం ఎందుకు కొనుక్కు తెచ్చుకోవాలని చెప్పేసి అవి నేను మొదటి వరకు తెచ్చాను. ఇంకా అయిపోయిన తర్వాత తేవడం మానేశాను అనమాట. అది కూడా ఎక్స్ట్రా మనీ ఖర్చు అవుతుంది, అందుకని చెప్పేసి ఇలా చేసేసుకుంటున్నాను సింపుల్గా, ఎటువంటి మసాలాలు ఏం లేకుండా. ఇది ఎగ్స్, ఉల్లిపాయలు అన్నీ కొంచెం క్యారెట్ ఇవన్నీ హాఫ్ బాయిల్ అయినట్టు అవ్వాలన్నమాట. మరి ఎక్కువగా ఫ్రై అవ్వకూడదు, అలా అని చెప్పేసి ఫ్రై అవ్వకుండా ఉండకూడదు, అలా మీడియంలో అవుతూ ఉండాలి. ఇంకా అవి అయినప్పుడే కొంచెం కారము, పసుపు, కొంచెం చికెన్ మసాలా, అలాగే కొంచెం గరం మసాలా, ధనియాల పొడి. ఇవైతే ఏ కర్రీస్కైనా రెగ్యులర్గా వాడతాం కాబట్టి ప్రాబ్లం ఏమి ఉండదు. అది ధనియాల పొడి ఒంటికి మంచిదే. చికెన్ మసాలా అంటే మనం ఫ్లే స్మెల్కి వేస్తాం, మరి నాన్ వెజ్ అంటే కొంచెం నీసు వాసన వస్తుంది కాబట్టి ఆ స్మెల్ రాకుండా గరం మసాలా అలాగే చికెన్ మసాలా ఇవన్నీ వేసేసుకొని గ్యాస్ అనేది హైలోనే పెట్టుకొని బాగా కలుపుకోవాలన్నమాట. ఫాస్ట్ ఫాస్ట్గా కలుపుకోవాలి. హైలో ఉంచిన మనం చూసారా మీకు అది అన్నీ వేసేసిన తర్వాత సాల్ట్ వేసాక ఆ కళాయి కంటిందంతా అలా ఊడుతూ వచ్చేస్తుంది, మీకు ఏం ప్రాబ్లం లేదు. చూడ్డానికి కొంచెం ఇదిగా కనిపిస్తుంది కానీ పర్వాలేదన్నమాట. ఇవ్వండి ఇలా ఎగ్ అనేది ఇలాగే బాయిల్ అవ్వాలి. ఇంకా మరి ఎక్కువగా బాయిల్ అయితే ఎగ్ రైస్కి అనేది చెదిరిపోద్ది అనమాట. చెదిరిపోయిందంటే మనకి తినేటప్పుడు అప్పుడు అక్కడక్కడ దొరకవు. నేను కూడా ఇది వేసిన తర్వాత ఎక్కువగా కలపను, చూసుకోండి, లైట్ లైట్గా కలుపుతాను అంతే. మీరు అబ్జర్వ్ చేసినట్టయితే వీడియోలో లైట్ లైట్గా కలుపుతాను అంతే, సింపుల్. ఇది కూడా హైలో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. అంతా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం ముందుగానే బాయిల్ చేసి చల్లగా చేసుకునే రైస్ అయినా సరే, మీ ఇంట్లో వండుకొని నైట్ వండుకొని మిగిలిపోయిన అన్నమైనా సరే, ఏదైనా చల్లగా ఉన్న అన్నం వేసుకుంటే చాలా బాగుంటుంది. నేనైతే ఇంక లంచ్ బాక్స్ కాబట్టి ఉదయాన్నే వండిన అన్నం కొంచెం వేడిదే ఎప్పుడు అవుతుంది తప్ప చల్లటిది వేయడం నాకు అవ్వట్లేదు.
ఎందుకు అవ్వట్లేదంటే నేను ఎప్పుడు కూడా లంచ్ బాక్స్కే ప్రిపేర్ చేస్తాను కాబట్టి, అందుకని చెప్పేసి నాకు వేడిగా రైస్ వండేసి అది పెడతాను కాబట్టి నాకు అన్నం చల్లగా ఉండదు. లంచ్ బాక్స్కి ఏంటంటే మనం చల్లటి అన్నం పెట్టినా, నైట్ అన్నం పెట్టినా, పెరుగన్నం పెడితే పర్వాలేదు, పులిహోర పెట్టినా పర్వాలేదు, ఇంకా ఎక్స్ట్రా ఏది చేసినా అన్నం స్మెల్ వచ్చేస్తుంది అనమాట వాళ్ళు తినేటప్పటికి. అందుకని నేను వేడిగా వండిన అన్నం అన్నం అయితే వేస్తాను. మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ మా పిల్లల లంచ్ బాక్స్లో మీరు అబ్జర్వ్ చేస్తే కనుక క్యారెట్ ఎక్కువగా ఉంటుంది, పప్పు ఎక్కువగా ఉంటుంది, అది ఎక్కువగా పెడుతూ ఉంటాను. ఎగ్స్ కూడా అస్తమానానికి పెడుతూ ఉంటాను, అది ఏదో ఒక రకంగా పెడుతూ ఉంటాను అనమాట. అంతే, రైస్ వేసేసి బాగా హై ఫ్లేమ్లో కలుపుకొని ఉప్పు కారం అన్నీ సరిపోలేదో చూసుకొని లాస్ట్ దించే ముందు కొత్తిమీర వేసుకుంటే సింపుల్ అంటే సింపుల్ అండి. చాలా ఈజీ మెథడ్లో ఎగ్ రైస్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారనమాట.
మా దాయి ఏంటంటే నేను ఎగ్ రైస్ రెండు రకాలుగా చేస్తాను. మా వాడికి ఏంటంటే ఆనియన్స్ వేసేసి ఎగ్ బుజ్జి చేసి రైస్ కలిపి ఇచ్చిన తినేస్తాడు. దీనికి ఏంటంటే ఇలా కొంచెం ఇలా కావాలన్నమాట. ఇంకా పిల్లల లంచ్ బాక్స్ అయితే అయిపోయింది, వాళ్ళు స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. ఇంకా మాకు ఈరోజు ఏమిటంటే సేమియా ఉప్మా చేశానండి. ఇంకా నాకు అన్ని పనులు క్లీన్ చేసుకొని అన్నీ చేసరికి ఉప్మా చల్లగా అయిపోయింది. ఇంకా తగులు మిగులు ఏదైనా ఇంకా మనమే తినేయాలి కాబట్టి తినేసి ఎక్కడొక్కడ క్లీన్ చేసేసి ఇంకా మధ్యాహ్నంకి వంట చేద్దాంలే, బ్లౌజ్ అయితే అర్జెంటుగా ఉంది. ఇది దాండియా కోసం అని చెప్పేసి అనమాట, కోలాటం కోసం నాకు ఆంటీ బ్లౌజ్ ఇచ్చారు. అంటే అపార్ట్మెంట్ వాళ్ళు ఏంటంటే అన్నీ ఒకే కలర్ రెడ్ కలరే వేసుకుంటాం సంధ్య, అందుకు నాకు రెడ్ కలర్ బ్లౌజ్ అర్జెంటుగా కుట్టిసి కావాలి అని చెప్పేసి అంటే ఈరోజు నైట్కి అనమాట వాళ్ళకి కోలాటం అయితే ఉంది, నాకు కావాలని మెసేజ్ పెట్టారు. నేను వెళ్ళి శారీ తెచ్చుకున్నాను. ఎప్పుడు ఈరోజు లక్షవారం రోజు ఉదయమే తెచ్చుకొని లైనింగ్ ఫాల్ అన్నీ వచ్చినప్పుడే తెచ్చుకున్నాను. లైనింగ్ ఏంటంటే ఆరిపోయిందా అంటే నేను ఏం చేస్తానంటే తక్కువ రేట్ల తక్కువ రేటు బ్లౌజ్ పీసులు ఉంటాయి కదా, ఆ తక్కువ రేట్ బ్లౌజ్ పీసులు తెచ్చుకొని ఆ తడపనవసరం లేదు కొంచెం. అలాగని లైనింగ్కి కొంచెం బాగుంటుంది, జాకెట్ ముక్కకు తక్కువలా ఉంటుంది అన్నమాట. ఆవిడ సన్నంగా ఉంటుంది కాబట్టి ఆ పీస్ అనేది సరిపోతుంది. ఇంకా కొంచెం పర్సనాలిటీ పెద్దగా ఉన్న వాళ్ళకైతే అది సరిపోదు. అలాగని రెండు ముక్కలు తెచ్చుకుని మనకు డబ్బులు వేస్ట్. ఒక్కొక్కటి ఫా ఫార్టీ రూపీస్ అయిపోయింది ఇప్పుడు. ఇదివరకు థర్టీ ఫైవ్ ఉండేది, ఫార్టీ ఫైవ్ ఫార్టీ ఫైవ్ ఇలాగ ఉంటుంది అనమాట. మామూలుగా నేను రెగ్యులర్గా తీసుకుంటాను కాబట్టి ఫార్టీ ఫైవ్, అది ఇంకెవరు రెగ్యులర్గా కాకుండా అదర్స్ ఇంకెవరు తీసుకుంటే ఫిఫ్టీ రూపీస్ తీసుకుంటారు. ఇంకా అది తీసుకొచ్చేసి నేను కట్ చేసేస్తాను. ఈ ఆంటీకి ఏంటంటే ఒక్కోసారి లైనింగ్లు ఆవిడే ఇచ్చేస్తారు, ఒక్కోసారి నేను తెచ్చుకుంటాను అనమాట. ఈవిడికి ఏంటంటే ఇంకా సన్నంగా ఉంటుంది కాబట్టి హ్యాండ్స్ కూడా చాలా తక్కువ చిన్నవి అనమాట, ఫోర్ ఇంచెస్ అనమాట అంతే. కాబట్టి నాకు ఆ బ్లౌజ్ సరిపో బ్లౌజ్ పీస్ సరిపోతుంది ఈవిడి కోసం అని చెప్పేసి నాకు పెద్దగా ఇది కూడా ఉండదన్నమాట. అంటే లైనింగ్ తెచ్చుకోవాలి, తడుపుకోవాలి, ఆ శ్రమ కూడా లేకుండా ఇలా సింపుల్గా బ్లౌజ్ అనేది చెప్పగానే మనం కట్ చేసి ఇంకా ఫాల్ ఆరేలోపు ఈ బ్లౌజ్ కుట్టేసుకోవచ్చు అని చెప్పేసి ఫస్ట్ అయితే ఫాల్ తడిపేసి ఆరబెట్టేసాను. ఆరబెట్టేసి గబగబ బ్లౌజ్ అయితే స్టిచ్ చేస్తున్నాను అనమాట. నైట్ వాళ్ళు కోలాటం కోసం ఈవినింగ్ అయితే ఇది బ్లౌజ్ వేసుకుంటారు అని చెప్పేసారంటే సరే అని చెప్పేసి కుట్టేసి అయితే ఇచ్చాను. మామూలుగా అయితే ఆంటీకి పైపింగ్ వేయాలి, రెడ్ అనుకోండి శారీ మీద ఏది ఉంటే గోల్డ్ ఉంది అనుకుంటాను, అదైతే వేయాలి. కాకపోతే ఆంటీ అన్నారు అదేం వద్దులే సంధ్య, కోలాటంక కదా మామూలుగా సింపుల్గా పెట్టి కుట్టేసి ఇచ్చానంటే ఇంకా అప్పుడైతే బ్లౌజ్ అయితే స్టార్ట్ చేశానండి. స్టార్ట్ చేస్తా అంటే ఫాస్ట్ ఫాస్ట్గా వంట అది చేసేసి నేను ఇంకా బ్లౌజ్ అయితే స్టార్ట్ చేశాను. ఎందుకంటే సాయంత్రం ఫైవ్ థర్టీ కల్లా ఆంటీకి అయితే నేను ఇచ్చేయాలన్నమాట. నాకు పెద్ద టాస్క్ ఏంటంటే బ్లౌజ్ కుట్టడం, ఫాల్స్ కుట్టడం అన్నీ కాకుండా నాకు ఉక్సులు కాజాలు వేయడమే పెద్ద ప్రాసెస్. నేను అందుకే ఒకవేళ డబ్బులు ఎక్కువైనా తక్కువైనా కూడా హిమ్మింగ్ పని లేకుండా నేను సెల్ఫ్ పైపింగ్ కానీ లేకపోతే మామూలు పైపింగ్ అంటే అదర్ వేరే అవుట్ అంటే వేరే క్లాత్ అయినా నేను పైపింగ్ వేసేస్తాను, ఈ హిమ్మింగ్ పని ఏమి ఉండకూడదని చెప్పేసి.
కాకపోతే ఇంకా ఈ బ్లౌజ్కి మరి తప్పని పరిస్థితి హెమ్మింగ్ చేయాలి కాబట్టి ఫటాఫట్ అయితే కుడుతున్నాను. ఇంకా ఉదయం అయితే అన్నీ ఉన్నాయండి, ఏం వండవసరం లేదు. ఇంకా లక్షవారం రోజు ఇంకా రసం చేశాను, ఆగరికాయ బంగాళదుంప కర్రీ ప్రిపేర్ చేశాను అనమాట. ఇంకా అవన్నీ చేసి గబగబా అయితే స్టిచ్ చేస్తున్నాను బ్లౌజు. అంటే వంట అంటే పిల్లల వరకే చేసేసి ఇచ్చాను కదా, అన్నం అయితే అందరికీ వండేసాను, రసం పెట్టాలి, అలాగే కర్రీ చేయాలి. ఇంకా బ్లౌజ్ అవ్వనీలే వండుదాం, దానికే ఉంది తొందర అని చెప్పేసి ధీమాగా అయితే ఉన్నాను ఇక్కడ. ఇగోండి ఈ బ్లౌజ్ అయితే ఆల్మోస్ట్ అయిపోయింది, బ్యాక్ పార్ట్ అయిపోయింది, ఫ్రంట్ పార్ట్ కూడా గబగబా చేసేస్తున్నాను. అలాగే రేపు శుక్రవారం కాబట్టి కొన్ని పూజ సామాన్లు వినాయక చవితికి తెచ్చుకుని అన్నీ కొన్ని ఉన్నాయి, పళ్ళు రకాలు లేవు, అలాగే పువ్వులు అయితే లేవు అనమాట. పువ్వులు కూడా కొంచెం ఉన్నాయి, పళ్ళు కూడా కొంచెం ఉన్నాయి, కొన్ని కొన్ని లేవు, అవన్నీ తెచ్చుకోవాలి. పువ్వులు పళ్ళు కొన్ని కొన్ని తెచ్చుకోవాలి కాబట్టి ఇంకా ఈ బ్లౌజ్ అయితే ఆంటీకి ఫోర్ థర్టీ ఫైవ్ కల్లా నేను ఇచ్చేసి రైతు బజార్కి వెళ్ళి అన్నీ తెచ్చుకొని నైట్ అన్నీ తడిగుడ్లు పెట్టుకొని గిన్నెలు తోముకొని టిఫిన్లు రెడీ చేసుకొని ఈరోజు నైట్ అయితే పులగం చేశాను. పులగం చేశాను. అంటే ఎందుకు ఇదంతా బ్లౌజ్ కూడా చెప్పేస్తున్నానంటే నేను ఫైవ్ వరకే వీడియో షూట్ చేశానండి, ఆ తర్వాత వీడియో అనేది షూట్ చేయలేదన్నమాట. అయితే బ్లౌజ్ హెమ్మింగ్ చేసేసి ఫాల్స్ వేసేసి ఆంటీ పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొచ్చిన తర్వాత ఆంటీ దగ్గరికి వెళ్ళి ఆ బ్లౌజ్ ఇచ్చేసి ఇంక రైతు బజార్కి వెళ్ళినప్పుడు చెప్పాను, ఆంటీ ఆంటీ లూజ్ అయినా టైట్ అయినా నా కొంచెం నాకు చెప్పండి, నేను ఏదైనా రిటర్న్ రైతు బజార్ నుంచి వచ్చినప్పుడు తీసుకొని మీకు మళ్ళీ వెంటనే చేసి ఇచ్చేస్తాను అని చెప్పేసి ఇంకా ఆంటీకి ఇచ్చేసి డబ్బులు అది తీసుకొని రైతు బజార్కి అయితే వెళ్ళాను. పూలు కొనుక్కొని వచ్చిన దారిలోనే ఆంటీకి కాల్ చేశాను, అంటే ఎలా ఉంది బ్లౌజ్ ఏంటి సరిపోయిందా అంటే, సరిపోయిందమ్మా అంతా బాగానే ఉంది, ఇంకా వినాయక చవితి అంతా హడావడి అయిపోయిన తర్వాత కనిపించు, కొంచెం బట్టలు ఉన్నాయన్న ఓకే అని చెప్పేశాను. అమ్మయ్య అనుకున్నాను, అంటే అన్న మాట ప్రకారంగా ఆవిడకైతే ఇచ్చేసాను అనమాట. అందుకని చెప్పేసి అమ్మయ్య అనిపించింది. ఇంక ఇంటికి వచ్చేసి గిన్నెలు తోముకొని తడిగుడ్లు పెట్టుకొని కొంచెం బట్టలు అంటే రేపు పూజ ఉందంటే ముందు రోజు అన్నీ క్లీన్ చేసుకుంటాను కాబట్టి ఇంకా బట్టలన్నీ ఇంకా చాలామంది అంటారు సాయంత్రం తడపకూడదు అది ఇది అని చెప్పేసి, సాయంత్రం తడపకూడదు అని నాకు తెలుసు. ఇంకా వీలు కాని పరిస్థితి, ఉదయం బట్టలు తడుపుకొని కూర్చుంటే మిషన్ పని కానీ అదర్ ఇంకే పని అవ్వదు. అంటే చేయితో తడిపినా వాషింగ్ మిషన్ వేసినా నేను బ్రష్ కొట్టి వాషింగ్ మిషన్లో వేస్తాను కాబట్టి అది అయినంత వరకు లోడ్ సరిపోయిందా లేదా, నీరు వస్తుందా లేదా, ఎందుకంటే మాకు వాటర్ ప్రాబ్లం కాబట్టి ఇవన్నీ చూసుకుంటూ ఉంటాను. అస్తమానం మిషన్ దగ్గర లెగిస్తే పని అవ్వదు. ఏదైనా ఒక పని మనం చేస్తున్నామంటే కంటిన్యూగా దాంట్లో కూర్చుంటేనే పని అవుతుందండి. వన్స్ ఒకసారి లేచామా ఇంక అస్సలు పని అవ్వదన్నమాట. అందుకని చెప్పేసి నేను మిషన్ కూర్చునేటప్పుడే అన్ని పనులు క్లియర్ చేసి కూర్చుంటాను, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ లేవకుండా ఉండడానికి. ఇన్ కేస్ నిద్ర వచ్చినట్టు అయినా కూడా ఒక పది నిమిషాలు అంటే పది నిమిషాలు ఆ మొత్తం అంతా ఇరిగిపోయిన తర్వాతనే మిషన్ తీస్తాను అనమాట. జస్ట్ పడుకొని లేచిన వెంటనే అలాగా మనకు కూర్చున్నప్పుడు ఆ కునుకు ఆ దరిద్రంగా అలా చిరాగ్గా ఉండదు. అందుకని చెప్పేసి మొత్తానికైతే బ్లౌజ్ అదంతా స్టిచ్ చేసేసి ఆంటీకి ఇచ్చేసి వచ్చిన తర్వాత ఇంక చెప్పాను కదా అన్ని పనులు అయితే ఇంకా బట్టలు ఆరబెట్టేసి అన్నీ క్లీన్ చేసి ద్వారబంధం దగ్గర ముగ్గులు అయితే పెట్టలేదు, ఉదయం పెట్టాను. చిన్న గీది చిన్న ముగ్గు గీసేసి వదిలేసాను, ఎందుకంటే ద్వార ముగ్గు పెట్టకుండా గుమ్మం ముందు ఉండకూడదు అని చెప్పేసి. ఇంకా నైట్ తినేసి పడుకుని పోయాం. రేపటి వ్లాగ్ ఎలా ఉండదో చూడబోతాం.